హాయ్ వ్యూయర్స్, ఈరోజు అయితే మనం ఎంతో ఈజీగా చేసుకునే healthy and easy rice item egg fried rice ఎలా చేసుకోవాలో చూసేద్దాము. Come on, let's go. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసి వండుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే పాన్ తీసుకొని ఒక 8 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 6 ఎగ్స్ కొట్టుకొని పోసుకొని చక్కగా గరిటతో కదుపుకుంటూ ఆయిల్తో పాటు ఆ ఎగ్ అంతా కూడా స్క్రాంబుల్ అయ్యేటట్టు చూసుకోవాలి. సాల్ట్తో వేసుకొని చక్కగా ఇదంతా కూడా తీసి సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ చిల్లీ స్లైసెస్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. సో ఇవి దోరగా వేగగానే ఒక 1 table spoon ginger garlic paste కూడా వేసుకోండి, వేయించుకోండి. ఒక గుప్పెడు spring onions, this is the main ingredient for this recipe. అలాగే ఒక హాఫ్ గుప్పెడు పుదీనా కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని దీని వరకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మొత్తం అంతా ఈ మసాలా కలుపుకోండి. దీనికి ఎక్కువగా ఎండు కారం వేయకూడదండి, పచ్చికారమే బాగుంటుంది. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. సో ఇప్పుడు మనం ఆరబెట్టి పెట్టుకున్న బిర్యానీ రైస్ వేసుకొని మొత్తం అంతా మసాలాలు అడుగు నుంచి పైకి కదుపుకుంటూ తిప్పండి. సో ఇక్కడ మనకి పెద్ద కళాయి ఉంటే బాగా స్పీడ్గా తిప్పుకోవచ్చు. నాకు సరిపోయేంత ఉంది కాబట్టి స్లోగా తిప్పుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆ మసాలాలు కలిసిన తర్వాత మనం స్క్రాంబుల్డ్ ఎగ్ వేసుకొని పైన ఆ ఎగ్ కూడా స్మెల్ అంతా రైస్కి పట్టేటట్టు మనం చక్కగా మొత్తం అంతా అడుగు నుంచి పైకి కదుపుకుంటూ తిప్పుకొని చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మొత్తం అంతా ఒక 2 మినిట్స్ బాగా సిమ్లో పెట్టుకొని పెట్టుకోండి. ఫ్లేవర్స్ అన్నీ రైస్కి అబ్జార్బ్ అవుతుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంతో టేస్టీగా తయారవుతుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి. ఓకే.